జై మాదిగా,
జై జై మాదిగా,
జై మాదిగా, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు, ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు,
జై జై మాదిగా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నిలిపివేయాలి, నిలిపివేయాలి, నిలిపివేయాలి.
ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
జై మాదిగా, వర్ధిల్లాలి మహాజన నేత మందకృష్ణ గారి నాయకత్వం,
జై జై మాదిగా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎంఆర్పిఎస్ జై మాదిగా, జై మాదిగా, ఎస్సీ వర్గీకరణ చేసేంత వరకు నియామకాలను వెంటనే ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు ఉద్యోగాల నియామకాలను వెంటనే ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు అన్ని రకాల ఉద్యోగాల ఫలితాలను వెంటనే ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జై మాదిగా, జై మాదిగా, ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు అన్ని రకాల ఫలితాలను వెంటనే ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు అన్ని రకాల ఉద్యోగాల ఫలితాలను వెంటనే
జిందాబాద్. జై జై మాదిగా, జై జై మాదిగా. నిలిపివేయాలి, నిలిపివేయాలి. నిలిపివేయాలి, నిలిపివేయాలి. నిలిపివేయాలి, నిలిపివేయాలి. జిందాబాద్, జిందాబాద్. జై జై మాదిగా, జై జై మాదిగా. నిలిపివేయాలి, నిలిపివేయాలి. నిలిపివేయాలి, నిలిపివేయాలి.
పద్మశ్రీ మహాజన నేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రెంజల్ మండల కేంద్రంలో ఈ యొక్క నిరా రిలే నిరాహార దీక్షలు చేపడతా ఉన్నాము. ఈ రోజుకి రెండవ రోజు కొనసాగుతూ ఉన్నాయి. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం చేస్తా అని చెప్పేసి నానుస్తూ మరియు కుట్రలో భాగంగా కొంతమంది స్వార్థపరుల ఒత్తిడికి తలొగ్గి గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్ని రకాల ఫలితాలను విడుదల చేయబోతున్నారు. వీటిని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాము. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం చేసేంత వరకు అన్ని రకాల ఫలితాలను నిలిపివేయాలని చెప్పేసి మేము ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము. లేని పక్షంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎలాంటి పోరాటానికైనా మాదిగ మాదిగ ఉపకులాలంతా కూడా సిద్ధమవుతున్నామని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మీరు ఏదైతే వర్గీకరణ చేస్తామని చెప్పేసి అన్నారు, ఏదైతే చట్టం తీసుకొస్తానని చెప్పారో, ఇంతకుముందు నిర్వహించినటువంటి ఉద్యోగాలలో కూడా ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో దానికి కట్టుబడి ఉండి మీరు వెంటనే వర్గీకరణను చట్టం తీసుకురావాలని చెప్పేసి అప్పటి వరకు ఉద్యోగాల ఫలితాలను ప్రకటించబోవద్దని చెప్పి మా యొక్క వర్గీకరణ చట్టం అయిన తర్వాతనే ఈ యొక్క ఉద్యోగ ఫలితాలను వెల్లడించాలని చెప్పేసి మేము స్పష్టంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము. ఎందుకంటే మా మాదిగ మాదిగ ఉపకులాలు ఇప్పటికే ఉద్యోగ, రాజకీయ, విద్యాపరంగా వెనుకబడి ఉన్నారు. ఈ యొక్క వర్గీకరణ చట్టం దాలిస్తే మాకు న్యాయం జరుగుతూ ఉంది. మీరు న్యాయం చేయకుండా మీరు కొంతమంది ప్రలోభాలకు లొంగి, కొంతమంది కుట్రలకు లొంగి మీరు మాత్రము నాంచుడు ధోరణి ప్రవర్తిస్తే మాత్రము మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజకీయంగా బొంద పెడతామని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాము. జై మాదిగ.
జై జై మాదిగ.
మాదిగ.